హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం banana milk shake ఎలా తయారు చేయాలో చూద్దాం. వేసవిలో చల్లచల్లగా ఇలాంటి మిల్క్ షేక్లు ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావలసినవి అరటి పండ్లు, కాచి చల్లార్చిన పాలు, బెల్లం సిరప్, బూస్ట్, అలాగే గడ్డకట్టిన పాలు. ముందుగా మిక్సీ జార్లో అరటి పండుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో బెల్లం సిరప్ లేదా తేనెను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలను కాచి చల్లార్చిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా గడ్డలాగా తయారు చేసుకుని దాన్ని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దీనిలో మరికొన్ని కాచి చల్లార్చిన పాలను వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక గ్లాస్లో పోసుకోవాలి. దీనిపైనుంచి బూస్ట్ అలాగే జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే banana milk shake ready అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.